హైవర్స్, ఈ వీడియో చూసిన ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు తమ్మేలు చూడొచ్చు, నిజంగానే అండి చాలా తక్కువకే అండి HF ఆవు అమ్ముతున్నారు. సో అంత తక్కువకి అమ్మడానికి రీజన్ ఓన్లీ మన ఫార్మర్ దగ్గర ఉందండి. ఈ ఆవు వచ్చేసి బేరాగాల దగ్గర కాదబ్బా. లొకేషన్ చెప్తాను, అలానే ఆవు ఎన్ని ఈతలది, మరి ఆవు ఎందుకు అమ్ముతున్నారు, రీజన్ ఏంటిది. సో ఆవు వచ్చేసి మనకైతే 14 లీటర్ల పాలు ఇస్తుందని వాళ్ళు చెప్పారండి. చాలా తక్కువ కబ్బా, మీరు అసలు గెస్ కూడా చేయలేరు. రెండో ఈత ఆవు, ఎలాంటి ప్రాబ్లం లేదు, రోగం వచ్చిన ఆవు అమ్ముతున్నారేమో అని అనుకుంటారు మీరు. సో ఈ ఆవు ఎక్కడుంది, అసలు ఎన్ని ఈతలు ఆవు, నిజంగానే 2 ఈతలు ఆవా, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, అసలు ఇస్తుందా లేదా అనేది కూడా మీకు మొత్తం పర్టిక్యులర్గా చూపిస్తా, ఆవుని కూడా చూపిస్తా అండి. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. వాళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పెడతాను. వీలైతే కాల్ చేయండి, తీసుకుందాం అని అనుకుంటేనే కాల్ చేయండి అబ్బా. బ్రహ్మాండంగా ఉందండి ఆవు అయితే. సో మరి ఆవుకి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని కూడా మీకు మొత్తం పర్టికులర్గా చూపిస్తా. ఆవును చూపిస్తే కొంతవరకు మీకు క్లారిటీ అనేది వస్తుంది, అది తీసుకోవాలా వద్దనేది. సో నా సజెషన్, ఫస్ట్ ఫార్మింగ్ చేసే వాళ్ళు మాత్రం HF ఆవుల జోలికి వెళ్ళకండి. సో ఇంతకుముందు మీకు ఆవు ఉంటే మంచి రఫ్ అండ్ టఫ్గా మెయింటెనెన్స్ చేస్తున్నట్టయితే అప్పుడే ఈ క్రాస్ బ్రీడ్ HF ఆవులు కానీ ప్యూర్ HF ఆవులు తీసుకోండి. మీకు అవగాహన లేకపోతే జెర్సీ, సాహివాల్, గిరి మన వెదర్కి తట్టుకొని మంచి ఇమ్యూనిటీ పవర్ ఉండి బయట తిరిగి మేసే ఆవు ఉంటేనే తీసుకోండి. HF ఆవులలో కూడా తీసుకోవచ్చు, కానీ మన దొడ్లోనే పుట్టి మన వాతావరణానికి అలవాటు అయి బయట తిరిగి మేసే ఆవులు మనకు రేర్ దొరకడం. సో ఇదే ఆవు ఒక రైతు దగ్గర ఉంది. సో ఆ రైతు ఆవు అమ్మాలని అంటున్నారు. సో మరి ఎందుకు అమ్ముతున్నారు అనేది వాళ్ళ మాటలో కూడా తెలుసుకుందాం. ఆవు ఎట్లుందో కూడా చూస్తున్నాం ఇప్పుడు, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయడం వల్ల, ఎందుకంటే ఒక కొంతమంది మీరు తీసుకోకపోయినా కొంతమంది మన ఫార్మర్స్కి రీచ్ అవుతుంది ఈ వీడియో, రైతులకు షేర్ అవుతుంది లైక్ చేయడం వల్లనే, ఓకేనా? లైక్ అయితే చేయండి అబ్బా.
ఇలాంటి HF ఆవులు దొరకాలంటే మనకు చాలా రేర్ అండి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ వరంగల్ స్టేషన్ గన్పూర్. వాళ్ళ మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, మీరు ఆవును చూసుకోవచ్చు అండి. ఎంత ఎండలో కట్టేసినా సరే అండి ఓర్చుకుంటుంది. ఎందుకంటే ఇంటికానే పుట్టిన ఆవు, వెదర్కి తట్టుకొని పొలం పట్ల అన్నిట్లో సెట్ అయి ఉన్న ఆవు అండి. ఇది వచ్చేసి వాళ్ళు అమ్మడానికి రీజన్ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వచ్చేసరికి ఈ ఆవుని అమ్ముతానని చెప్తున్నారు. సో ఆవు ఇప్పుడు ఈనితే రెండో ఈత అండి. వాళ్ళు కొంచెం ఎదకొచ్చి ఇంజక్షన్ లేట్గా ఇప్పించారట. 9 నెలలు పాలు పిండుకున్నారు. దీని తల్లి వచ్చేసి అండి, ఈ ఆవు ఒక తల్లి వచ్చేసి 18 లీటర్ల పాలు ఇచ్చిందట. ఈ ఆవు వచ్చేసి అండి మనకు 13 నుండి 14 లీటర్ల పాలు ఇచ్చిందట. ఇప్పుడు ఈ ఈతకు వచ్చేసి వాళ్ళు 18 లీటర్లు అని అనుకుంటున్నారట. 15 నుండి 18 లీటర్ల వరకు ఇస్తుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఎదకొచ్చి ఇంజక్షన్ వేయించి నెల రోజులు అవుతుందండి. చూసుకోవచ్చు మీరు ఆవు కూడా ఎంత యాక్టివ్గా ఉందో. సో ధర వచ్చేసి 34,000 రూపాయలు చెప్తున్నారండి. ఎవరైనా మంచిగా సాదుకోవాలి, తక్కువ బడ్జెట్ ఆవులు కావాలి, మంచిగా ఫీచర్ చూసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ ఆవు చాలా బాగా పనిచేస్తుందండి. సో ఇప్పుడైతే మీరు ఈ ఆవుకి దానా గిట్లా ఏం పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ పొలంలో కట్టేయండి, వరిగడ్డి పెట్టండి. పొద్దున అయితే ఒక 2 లీటర్ల పాలు ఇస్తుందట అండి. సో ఎదకొచ్చి ఇంజక్షన్ వేయించారు, కొంచెం లేట్గా వేయించారట వీళ్ళు. ఇంజక్షన్ వచ్చేసి పట్టించుకోకపోయేసరికి పాలు మాత్రం రోజుకి 14 లీటర్లు అయితే పాలు ఇచ్చిందట. దానా వచ్చేసి పత్తి కుట్టి మొక్కజొన్న పిండి పెట్టారట. పొద్దున ఒక 2 కిలోలు, సాయంత్రం ఒక 2 కిలోలు పెట్టారు. సో మీరు చూసుకోవచ్చు ఆవు అయితే ఎంత యాక్టివ్గా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి ఆవు అయితే. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే తీసుకోండి అబ్బా. కొత్తగా ఫార్మింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ ఆవు అయితే.